అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఉచిత గ్యాస్ సిలిండర్స్ గురించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. ప్రతి ఒక్కరూ ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో వినండి. ఎందుకంటే నేను ఇతరత్ర యూట్యూబ్ ఛానల్స్లో విన్నాను, వాళ్ళకి ఇష్టం వచ్చింది, వాళ్ళకి అవగాహన లేకుండా ఏది పడితే అది చెప్పేసి జనాలనైతే బాగా మిస్గైడ్ అయితే చేస్తున్నారు. కానీ అందుకనే నేను ఏం చేస్తున్నానంటే, ఈ ఉచిత గ్యాస్ సిలిండర్స్కి సంబంధించి ఒక జీవో అయితే గవర్నమెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఆ జీవోలో ఏముందో యాస్టీస్ మీకు నేను అదే చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో ఎండ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా వినండి. ఇతరత్ర చిన్న చిన్న ఛానల్స్లో చెప్పినవంతా కూడా చాలా వరకు మిమ్మల్ని డీవియేట్ చేసే విధంగా తప్పులు తప్పులుగా అంతా ఉందన్నమాట. నేను మీకు అందరికీ నమ్మకం కుదరాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క నోటీస్ అంటే ఈ జీవో ఇచ్చారు కదా, ఎప్పుడు 25వ తేదీ ఈ జీవో ఇచ్చారు. ఆ జీవోలో ఏముందో అది ఎగ్జాక్ట్గా యాస్టీస్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా చెప్తాను, దాన్నే మీరు ఫాలో అవ్వండి. ఏదంటే వాళ్ళు ఏది పడితే అది చెప్పిండేదంతా ఫాలో అవ్వద్దండి. ఈ జీవోని ఫాలో అవ్వండి, దీని ప్రకారమే చేసుకోండి. చేసుకుంటే ఈ విధంగా మీరు ఫాలో అయితేనే మీకు ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తాము. మనము ఏం చేస్తే మనకు గ్యాస్ సిలిండర్ వస్తుంది, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి, ఇవంతా కూడా ఎప్పుడెప్పుడు అప్లై చేయాలి, ఎట్లా చేయాలి, ఇదంతా కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మీకు అందరికీ తెలిసిన విషయం ఏమంటే, ఉమ్మడి మేనిఫెస్టోలో ఎన్డీఏ గవర్నమెంటు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తుంది అని చెప్పింది. సో అందులో భాగంగానే ఇప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ కూడా అంటే ఈ జీవోను కూడా రిలీజ్ చేసింది. అంటే ఇంక మీదట ప్రజలందరికీ కూడా ఎవరికైతే ఉచిత రేషన్ కార్డు ఉందో వాళ్ళందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి అని అయితే ఇక్కడ ఇచ్చిన నోటిఫికేషన్లో అయితే తెలిపింది. సో ఇంకా మీదట ఏంటంటే సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఇస్తారు. ఇప్పుడు ఈ సంవత్సరానికి 3 సిలిండర్లు మీకు కావాలి అంటే మీకు ఏమేమి అర్హతలు ఉండాలి? మొదటిది ఏంటంటే మీకు ఖచ్చితంగా మన రాష్ట్రంలోనే, మన ఏపీలోనే గ్యాస్ సిలిండర్ కనెక్షన్ అయితే ఉండాలి. LPG gas cylinder connection compulsory ఉండాలి. మీకు కనెక్షన్ లేదు లేదా మీకు ఇప్పుడు కొత్తగా కనెక్షన్ తీసుకోవాలంటే అంతా కూడా రాదు. ఇది ఫ్యాక్ట్. ఏమంటే ఈ సిలిండర్ కోసం చాలామంది ఇప్పటికిప్పటికి తీసుకునేస్తూ ఉన్నారు కొత్త సిలిండర్లు. ఇవంతా వర్కౌట్ అవ్వదు. మీకు కనీసము ఇది వరకే మీకు కనెక్షన్ కానీ ఉంటే మీకు సిలిండర్ అయితే వస్తుంది. రెండోది ఏముండాలంటే ఆధార్ కార్డు ఉండాలా. మూడోది రైస్ కార్డు ఉండాలి.
ఇది కంపల్సరీ అన్నమాట. ఇవి మూడు ఉండాలి. నాలుగోది అతి ముఖ్యమైనది ఏంటంటే మీకు LPG gas connection, rice card, Aadhaar ఇవి మూడు కూడా చూస్తారు. ఎందుకు చూస్తారు అంటే మీ రైస్ కార్డు, ఆధార్ కార్డులో మీ పేర్లు ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా గ్యాస్ ఏజెన్సీ వాళ్ళ పోర్టల్లో కూడా పేరు ఆ విధంగానే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు రైస్ కార్డులో, ఆధార్ కార్డులో రమణమ్మ అని పేరు ఉందనుకోండి, మీకు ఇక్కడ ఈ ఎల్పిజి సిలిండర్ ఏజెన్సీలో అంటే వాళ్ళ డేటాబేస్లో రమణ అని ఉందనుకోండి, నేమ్స్ కానీ మ్యాచ్ అవ్వలేదంటే మీకు ఇవ్వరు. కాబట్టి మీ ఆధార్లో కానీ మీ రైస్ కార్డులో కానీ పేరు ఏ విధంగానే ఉంటుందో అదే విధంగానే మీ గ్యాస్ బుక్కుల్లో కూడా మీకు ఆ పేరే ఉండాలి. ఆ పేరు కానీ మారినా ఇంకేమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళైతే ఇవ్వరనమాట. ఇవి కావాల్సిన డాక్యుమెంట్స్. ఏది ఎల్పిజి కనెక్షన్ ఉండాలా, Aadhaar, rice card, connection, LPG connection వారి యొక్క పాస్బుక్ అనమాట. అంటే మీ గ్యాస్ బుక్ అంటారు కదా, అది ఉంటే సరిపోతుంది. దీని తర్వాత ఏంటంటే ఈ స్కీమ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అని ఈ విషయంగా అయితే ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్లో ఒక్కొక్క రకంగా వాళ్ళ నోటికి వచ్చి చెప్పేసి ఉండారు. కానీ ఇక్కడ మీకే నేను క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ 31 అక్టోబర్ 2024 నుంచి ఈ స్కీమ్ స్టార్ట్ అవుతుంది అని జీవోలో ఇచ్చేసినారు. సో 31వ తేదీ నుంచి మాత్రమే ఇస్తారు. ఈవెన్ నా ఛానల్లో కూడా నేను 23వ తేదీ నుంచి అని చెప్పినాను. అంటే ఆ రోజు వచ్చిన పేపర్ న్యూస్ 23 అని వచ్చింది, కానీ మనము జీవోలో ఏమైతే చెప్పినారో అది మనం ఫాలో అవ్వాలి. సో 31వ తేదీ నుంచి ఎవరైతే గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్స్ అనేది అప్లికబుల్ అవుతుంది, వాళ్ళకు మాత్రమే ఇస్తారనమాట. మిగతా వాళ్ళకంటే అక్టోబర్ 31 ముందు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకంతా ఇవ్వరు. ఇదొకటి. రెండో విషయం ఏంటంటే మీరు గ్యాస్ ఇది మన రైస్ కార్డు ఉంటే చాలు గ్యాస్ సిలిండర్ వచ్చేస్తుందని చాలామంది అడుగుతూ ఉన్నారు. కాదండి, మీకు గ్యాస్ సిలిండర్ కావాలి అంటే మీరు ఖచ్చితంగా గ్యాస్కి బుక్ చేసుకోవాలి. ఎప్పుడు 31వ తారీఖు తర్వాత మీరు కానీ గ్యాస్కి కానీ బుక్ చేసుకున్నట్లయితే మీకు ఇంటికి సిలిండర్ వస్తుంది. మీకు ఇంటికి సిలిండర్ వచ్చిన 3-4 రోజుల తర్వాత మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడుతుంది. అంటే ఏమర్థము, మీరు ముందుగానే డబ్బులు చెల్లించేసేయాలి. మీరు డబ్బులు చెల్లించేసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ కాదు, ఈ గ్యాస్ బుక్ ఉంటుంది కదా, గ్యాస్ బుక్ రిజిస్టర్ చేసుకునేటప్పుడే మీరు ఒక అకౌంట్ నెంబర్ ఇచ్చుంటారు. ఆ అకౌంట్ నెంబరుకే మీకు డబ్బులు అయితే పడుతుంది. అంటే సబ్సిడీ డబ్బులు ఎక్కడైతే పడుతూ ఉంటుందో ఆ అకౌంట్కే వితిన్ 2-3 డేస్లో అయితే పడుతుంది. సో ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. దీని తర్వాత మీరు ఎప్పుడెప్పుడు బుక్ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు అక్టోబర్ 31 నుంచి బుక్ చేసుకోవచ్చు. అక్టోబర్ 31 నుంచి ఎప్పటి వరకు బుక్ చేసుకోవచ్చు అంటే మార్చి 31 వరకు చేసుకోవచ్చు. అంటే దాదాపు ఈ 5 నెలల్లో, అంటే అక్టోబర్ 31 నుంచి మార్చి 31 వరకు అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. అంటే ఎంత, 5 నెలల సమయం అనమాట. ఈ 5 నెలల్లో మార్చి వరకు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఈ 5 నెలల్లో మీరు మీకు మొదటి సిలిండర్ అయితే తీసుకోవచ్చు. అంటే మీరు బుక్ చేసినప్పుడు మీకు 2 రోజుల తర్వాత సిలిండర్ వస్తుంది. సిలిండర్ వచ్చిన తర్వాత మీకు 2-3 రోజుల తర్వాత డబ్బులు అయితే పడుతుంది. ఇది మొదటి సిలిండర్ తీసుకునే పద్ధతి. రెండవ సిలిండర్ ఏం చేయాలి అంటే ఎప్పుడు తీసుకోవచ్చు అంటే ఏప్రిల్ నుంచి జూలై మధ్య టైంలో రెండవ సిలిండర్ తీసుకోవచ్చు. అంతేకాని ఇప్పుడు మీరు మార్చిలో, ఇప్పుడు అక్టోబర్లో తీసుకునేసి మళ్ళీ నవంబర్లోనో డిసెంబర్లోనో తీసుకోవాలంటే కుదరదు. మీకు ఏదో ఈ 5 నెలల్లో ఏదో ఒక్క నెల మాత్రం తీసుకోగలుగుతారు. దాని తర్వాత అదేవిధంగా రెండో సిలిండరు ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో ఈ యొక్క 4 నెలల టైంలో ఎప్పుడో ఒక రోజు అయితే తీసుకోగలుగుతారు. ఏదో ఒక నెలలో మాత్రం తీసుకుంటారు. అదేవిధంగా ఆగస్టు నుంచి నవంబర్ అదొక పీరియడ్, అట్లనే డిసెంబర్ నుంచి మార్చి ఒక పీరియడ్ అనమాట. సో ఈ విధంగా 3 3 నెలలు, 4 4 నెలలు, ఏప్రిల్, మే, జూన్, జూలై 4 నెలలు, అట్లే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ 4 నెలలు, అట్లే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 4 నెలలు, 4 నెలలు, 4 నెలలకు ఒకసారి ఒక్కొక్క సిలిండర్ అయితే ఫ్రీగా తీసుకోవచ్చు. ఫ్రీ అంటే ఫస్ట్ మీరు డబ్బులు ఇచ్చేస్తారు, దాని తర్వాత మీకు బ్యాంక్ అకౌంట్లోకి ప్రభుత్వం డబ్బులు వేస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. అంతేకాని పక్క పక్క నెలల్లో అంతా వచ్చేయాలి అంటే మనకు వచ్చేది కాబట్టి అది చూసి మీరు ప్లాన్డ్గా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇదండి నోటిఫికేషన్లో ఉన్న విషయం అయితే. ఇది యాస్టీస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే చెప్పిందో అదే విధంగా అయితే మీకు చెప్పినాను. ఈ నెల ఈ మొదటి సిలిండర్ తీసుకోవాలనుకున్న వాళ్ళైతే 31 నుంచి అయితే బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న కొన్ని రోజులకు మీకు వారానికో 10 రోజులకో వస్తుంది. వచ్చిన తర్వాత డబ్బులు అయితే పడుతుంది. ఇది ప్రొసీజరు. అంతా డబ్బులంతా కూడా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద మీరు అక్కడ గ్యాస్ ఏజెన్సీలో ఏ అకౌంట్ ఇదైతే ఇచ్చుంటారో అక్కడే తీసుకోవచ్చు. మళ్ళీ చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో ఏం చెప్పినారంటే సిలిండర్లు కావాలంటే సచివాలయాలకు పొండి, మీ సేవాలకు పొండి ఇట్లంతా చెప్పుండారు. అట్లా మీరు యాడికి ఏం పోవాల్సిన పనే లేదు. మీరు అసలు ఇంటి నుంచే మీరు ఎట్లా మామూలుగా బుక్ చేసుకుంటారో అట్లా బుక్ చేసుకోండి. మీకైతే సిలిండరు వస్తుంది. సిలిండర్తో పాటు 2 రోజులు అయినాక అకౌంట్లో డబ్బులు కూడా పడుతుంది. ఇదండి ప్రొసీజరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ సిలిండర్ విషయంగా చాలా గందరగోళంగా ఉన్నారు జనాలంతా కూడా. సో వాళ్ళందరికీ కూడా ఈ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కానీ మీరు ఇచ్చినట్లయితే వాళ్ళకు హెల్ప్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు మరిన్ని ప్రభుత్వ స్కీమ్స్ గురించి అయితే త్వరలో తెలియజేస్తాను. Thank you very much.